ముఖ్యంగా 26th జనవరిన మార్నింగ్ 8 o'clockకి జిల్లా అధికారులు అందరూ వారి యొక్క సిబ్బంది స్టాఫ్తో పాటు అటెండ్ కావాల్సి ఉంటుంది. ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు కూడా అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా మీ డిపార్ట్మెంట్ సంబంధించి ఏవైతే మనం ఇప్పుడు చేయడం జరుగుతుందో వాటికి సంబంధించిన ప్రిపేర్నెస్ గురించి మీరు కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, ఇబ్బంది లేకుండా సజావుగా జరిగేందుకు ఒక ప్లానింగ్ తోటి మీరు మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే మీకు ఉన్నాయో, స్టాల్స్ కానివ్వండి, సెక్టార్లు కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్ సంబంధించి కానివ్వండి, అదర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అంటే ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి కానివ్వండి, ఇప్పుడు చెప్పడం జరుగుతుంది వన్ బై వన్. డిపార్ట్మెంట్స్ మీ యొక్క స్కీమ్స్ గురించి మీ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్స్ రూపంలో సిపిఓ గారికి అడ్వాన్స్గా అంటే 20th లోపు మీరు సబ్మిట్ చేసినట్టయితే కన్సాలిడేట్గా మన యొక్క డిస్టిక్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. తహసీల్దార్ కానీ లేదంటే అదర్ తహసీల్దార్స్ కూడా మనకి స్వాతంత్ర సమరయోధులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ హానర్ చేయడానికి తీసుకురావాల్సి ఉంటుంది. అది ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఎవరంటే ఒక 3-4 మెంబర్స్ తీసుకొచ్చేస్తే మనం వాళ్ళని గౌరవించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ముందుగానే అడ్వాన్స్ వాళ్ళకి తెలియజేయాలి. కొంతమంది లోకల్గా ఉండరు, ఏదైనా హైదరాబాద్ వాళ్ళు వాళ్ళ పిల్లల దగ్గర ఉంటారు ఎక్కడన్నా, కానీ అడ్వాన్స్ చెప్తే కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు. అది ఒకసారి ఐడెంటిఫై చేసి వాళ్ళకి కమ్యూనికేషన్ చేసి వాళ్ళు కూడా వచ్చే విధంగా చూడాలి. మీరు ఎలక్ట్రిసిటీ పవర్ అంటే డస్ట్ లేకుండా చూసుకోవటం, తర్వాత మీరు అక్కడ వెహికల్ ఎలా పెడతారు మీరు, అది ఫైర్ ఇండస్ట్రీస్ చూసుకోండి జాగ్రత్త. ఓకే. ఏదైనా ప్రైమరీగా ఎవరికైనా బాగాలేకపోయినా ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్స్ని, తర్వాత ఏఎన్ఎం వాళ్ళు ఉంటారు కదా, లేకపోతే మన డిఐపిసికి వీళ్ళందరూ కూడా స్నాక్స్, డ్రింకింగ్ వాటరు ఏదో చూడాల్సి ఉంటుంది. మీరు స్టాఫ్ వరకా మరి సెక్రటరీ కూడా మరి విధంగా తయారు చేసి ప్రదర్శించి అంటే సలహాలు సూచనలు సెక్రటరీ పెట్టాలమ్మా. మీ యొక్క ప్రైమరీ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో మీరు కలిసి పెట్టండి. అగ్రికల్చరల్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో రిలేటెడ్ సంబంధించిన సెక్టార్స్ వాళ్ళందరూ కలిపి ఒకటి పెట్టండి. ఇండస్ట్రీస్ పెట్టమన్నారు ఒకటి. ఇది ఇఫ్కో సెస్ సంబంధించింది. అక్కడ మనకి సెజ్ అనేది ఒకటి రాబోతుంది. అంటే ఇండస్ట్రియల్ పార్క్ లాగా అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి శకటం అనేది.